జరుపుకోబోతున్న కృష్ణాష్టమి పర్వదినమందు పరమాత్మ దివ్య కృపకు పాత్రులమయ్యే విధంగా మన స్వభావ స్థితిని శుభ్రపరుచుకునేందుకు గీతాయోగ సప్తాహం వినియోగపడగలదని ఆశిద్దాము గీతా సప్తాహ అవసరం ఎక్కువ శాతం ప్రజలు వయసు వచ్చే కొద్దీ మూడు రకాల బాధలకు గురవుతూ ఉంటారు మొదటిది శారీరక బాధలు అందుకు గల కారణాలు వాత పిత్త కఫ మాంస సమపాధ్య కణాలు సమపాల్లో ఉత్పన్నం అవ్వకపోవటం తిన్న అన్నం పూర్తిగా వినియోగపడక పరిశక్తి ఉత్పన్నం అవ్వకపోవటం రెండవది మానసిక బాధలు అందుకు కారణాలు ఆహారాన్ని తినేప్పుడు కృతజ్ఞతాభావం లేకపోవటం చేసే పనిని ఈర్ష అసూయ ద్వేషభావంతో చేయటం ప్రవర్తన ఎందు మానవత్వ భావం లేకపోవటం మూడవది ఆలోచనల దుర్గంధం అందుగల కారణాలు కళ్ళు మూసుకుంటే గతపు మాన అవమానాల ఆలోచనలు వ్యక్తుల వ్యక్తిత్వాలపై ఏర్పడుతున్న సంస్కార దృష్టి దోషపు ఆలోచనలు కోరిక తీరటం లేదన్న ఆవేదనాపూరిత ఆలోచనలు ఫలితంగా హృదయం లేచినప్పటి నుంచి శారీరక బాధలు మానసిక అశాంతి పరిష్కారంగా భౌతిక యోగక్రియలు ఆధ్యాత్మిక యోగక్రియలు విశ్వాసంతో చేస్తాము ఆధ్యాత్మికంగా చేసే వాటిల్లో ప్రధానమైనవి హృదయంలో ఉన్న దివ్యత్వాన్ని దివ్య లక్ష్యానికి జాగ్రత్తపరచటం దివ్య లక్ష్యాలైన ప్రేమ భక్తి విశ్వాస వైరాగ్య శరణాగతులను హృదయమందు పండించుకోవడం పొందుతున్న దివ్యస్థితిని మానవత్వాన్ని సుస్థిరపరిచేందుకు వినియోగించుకోవటం యోగ సప్తాహ సాధనగా చేపట్టిన చైతన్యోపాసన చైతన్యం వివృతం జగదాత్మనా అద్వితీయమైనది జగత్తంతా మరియు సర్వ ప్రాణుల హృదయాలయందు విస్తారంగా వ్యాపించి ఉన్న చైతన్యాన్ని నాద బ్రహ్మ సదానందాలుగా ఉపాసిస్తున్నాము ఉపాసన అనగా మానవత్వ పనులు చేస్తూ ఈ జన్మయందు సంపాదించుకున్న స్వభావ స్థితిని శుద్ధభావం అందించి శారీరక మానసిక ఆరోగ్యాన్ని పొందుతాం ఉపాసనకు ఆధారం హృదయమందున్న దివ్యత్వాన్ని ఆవరించి ఉన్న చైతన్య శక్తులే జ్ఞాన జ్ఞేయ జ్ఞానగమ్యాలేనని శ్రీకృష్ణ పరమాత్మ పదమూడవ అధ్యాయం పదిహేడవ శ్లోకం ద్వారా తెలియపరుస్తున్నాను చేతనా ప్రకృతి అభ్యుదయాన్ని పొందాలన్న పరమాత్మ సంకల్పానికి పరమాత్మ అంశగా వెలువడిన మాయను ఆవరించిన మనస్సు త్రిగుణాత్మకమైన మనోబుద్ధి చిత్తాలను పొందుపరుచుకొని పవిత్రమైన స్వభావంగా ఏర్పడింది అందువల్ల ఉపాసన ద్వారా చైతన్య శక్తికి అభ్యుదయాన్ని కలిగిస్తున్న శ్రీమద్భగవద్గీత సాక్షాత్తు భగవంతుని దివ్యవాణి గీతా సప్తాహం ద్వారా దివ్యవాణిని వినియోగానికి తెచ్చుకుందాం మనోబుద్ధి చిత్తాల పనితీరు తెలుసుకుంటే యోగ అవసరం తెలుస్తుంది మనస్సు కోరుకుంటూ ఆలోచిస్తుంది బుద్ధి మనస్సు కోరుకున్న వాటిని మంచి చెడుల విశ్లేషణ ఇస్తుంది చిత్తం బలాన్ని పొందిన కోరికను నెరవేర్చగల సంకల్పాన్నిస్తుంది అందువల్ల మనస్సు ఒక లక్ష్యం తర్వాత మరొక లక్ష్యం పొందే క్రమాన్ని వదిలి ఒకే సమయంలో అనేకమైనవి కోరుకుంటే బుద్ధి నిర్దిష్ట గమ్యాన్ని సూచించలేదు చిత్తం కర్మేంద్రియాలకి ఏ ఒక్క పనికి సహకరించలేదు చిత్త సహకారం లేని మనస్సు ఇంద్రియాలను నియంత్రించుకోలేక ఇంద్రియ సుఖాలకు పనిచేస్తూ స్థితి పదనమానికి కారణమవుతోంది ఫలితంగా కోరికలు నియంత్రించబడక నిద్ర పట్టక అనారోగ్యం ఏర్పడుతుంది ఆ విధంగా మనస్సు వల్ల చిత్తం చిత్తం వల్ల మనస్సు బలహీనపడుతున్నాయి సహాయపడగలదు అది ఏ విధంగానంటే తప్పిన కర్మల కారణాలు జాగృతమై విధిని శాసిస్తూ మనస్సు చేసిన పొరపాటు పనుల వల్ల జరించిన మలిన భావానికి స్వేచ్ఛను కలిగిస్తుంది ధ్యానం యొక్క అవగాహన క్రమంలో మొదటి వారు ధ్యానం చేస్తున్నట్లయితే తెలుసుకోవలసినది భోజనం ఎట్లా పెడతారని హోటల్ యజమాని అడిగితే అతను అంటాడు ముందు కడిగిన అరటాకును వేస్తాం తరువాత వరుస క్రమంలో ఉప్పు పప్పు కూర పచ్చడి వేసి అన్నం పెట్టి నెయ్యి వేసి నమస్కరించి భుజించమంటాం అయితే అడిగిన వారికి ఆకలి తీస్తుందా చెప్పినవాడు పెట్టాలి ఆపై తినాలి అదేవిధంగా చెప్పేది బుద్ధి తినేది మనస్సు అనుకుందాం నోరు కట్టేసి తినమన్నట్లు మనస్సును శ్వాసపై మంత్రంపై రూపంపై జపంపై ఝాసతో సంబంధించ సంబంధించడం ద్వారా అది పై క్షేత్రాలకి యాత్ర చేయలేదు ఝాస పెట్టిన కోరికను నెరవేరుస్తుండే కానీ ధ్యానపరంగా మనస్సు శుద్ధ మనస్సుగా దివ్య మనస్సుగా రూపొందలేదు ఏ జసా లేకుండా చేసేదే ధ్యానం అన్నారు పరబ్రహ్మస్థానానికి మనసు చేసే యాత్ర ధ్యానం అవగాహన కొరకు ధ్యానక్రియగా కొనసాగే యాత్ర విధానాన్ని గమనిస్తే హృదయమందున్న దివ్యత్వం సమర్థ సద్గురువు పొందిన దివ్య లక్ష్యానికి జాగృతమై హృదయమందు యోగశక్తి గల గురుక్షేత్రం రూపొందుతుంది ధ్యానక్రియయందు యోగశక్తి సహాయంగా స్వభావ స్థితిని శుద్ధపరిచి శుద్ధభావంగా అనాహుత క్షేత్రానికి చేరుకుంటుంది అక్కడున్న పంచభూత సూక్ష్మ శక్తి గోడాల సహాయంగా శుద్ధ భావ స్థితి దివ్య లక్షణాలైన ప్రేమ భక్తి విశ్వాస వైరాగ్య శరణాగతులను హృదయముందు పండించుకుంటూ భావమైన తేజో మండలానికి ప్రయాణించి అక్కడున్న క్షేత్రాల నుండి వెలువడుతున్న ఓం సత్ సత్ల సహాయంగా నాద బ్రహ్మ సదానందాలుగా చైతన్యం అభ్యుదయాన్ని పొంది మహాత్మగా మానవత్వాన్ని సుస్థిరపరుస్తుంది జానక్రియ కొనసాగే విధానం ప్రశాంతంగా నిర్మలంగా ఉంచుకుందాం ధ్యాన సమయంలో ఊపిరిని ఆపలేని విధంగా ఆలోచనలను ఆపే ప్రయత్నం కాని అంతరంగం శుభ్రపడేందుకు అవి బయటికి వస్తున్నాయని భావించి వాటిని పట్టించుకోక వాటిపై దృష్టి పోరేయక ఏ విషయంపైనా ఏకాగ్రత పెట్టక హృదయమందు పరంజ్యోతి ఉందనే భావంపై ధ్యానాన్ని కొనసాగిద్దాము ధ్యానక్రియ ఆరంభమైంది కళ్ళు మూసుకోగానే వచ్చే ఆలోచనల తుఫాను నెమ్మదిగా తగ్గుతున్న అనుభూతికి లోనవుతున్నాము నిశ్శబ్దంగా యొక్క ఆనందానుభూతిని లోనవుతున్నాము ఎంత ప్రశాంతత మన చుట్టూ ఏమీ లేని స్థితి ఎక్కడో ఉన్న అనుభూతి మొన్నటి దాకా ఉన్న వస్తుందో పోతుందోనన్న భయము ఇప్పుడు లేదు అదేమవుతుందో ఇది ఏమవుతుందోనన్న దిగులు లేదు నిశ్శబ్దం ఇంత హాయిగా ఉంటుందని ఎవరూ చెప్పలేదు ఈ స్థితి మరికొంతసేపు కొనసాగితే అనిపిస్తుంది మరికొంత నిశ్శబ్దంలోకి పోతే పరమానంద స్థితి లభిస్తుంది ధ్యానం ద్వారా నిశ్శబ్దములో చేసిన యాత్రాఫలంగా కలిగిన మనశ్శాంతి వల్ల మన ప్రవర్తనలో వచ్చిన మొట్టమొదటి మార్పులు గమనిస్తే పన్నెండవ అధ్యాయం నాలుగో శ్లోకంలో పరమాత్మ చెప్పినట్లు సం నియమేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయ తే ప్రాపనువంతి మామే సర్వభూత హితేరత ఇంద్రియాలను నిగ్రహించి అన్నిట సమబుద్ధితో వ్యవహరిస్తూ అన్ని ప్రాణుల హితాన్ని కోరుతూ తగిన విధంగా పనిచేసే వారత మంత్రుల వల్ల గీతాయోగ సప్తాహం వినియోగానికి వచ్చిందన్న విశ్వాసం కలుగుతుంది ఈ రోజుకు సెలవు ప్రేమతో బంధా సుబ్రహ్మణ్యం మరోమారు కలుద్దాం